Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కార్తీక్ కింద చాప వేసి అందరినీ భోజనానికి పిలిస్తే అప్పుడే శౌర్య వచ్చి, కింద చాపేసావేంటి నాన్న, మన ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా అని అంటే, ఇక్కడ డైనింగ్ టేబుల్ లేదమ్మా, ప్రస్తుతానికి ఇలా తినేద్దాం కూర్చో అని చెప్తే అప్పుడే కాంచన అనసూయ అక్కడికి వస్తారు. ఇంతలో కాంచన, నాకు ఆకలిగా లేదురా, నేను తర్వాత తింటాను అని అంటే, నాన్న గురించి ఆలోచిస్తున్నావా? అలాంటి ఆలోచనలున్న మనిషి గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, ఇప్పుడు తినకపోతే ఎలాగమ్మా? నువ్వు అలాగే అంటావు కానీ దీప వడ్డించు అని చెప్పి ఇక అందరూ కూడా భోజనం అయితే చేసి నిద్రపోతారు. ఇంతలో శివన్నారాయణ తన గదిలో అటు ఇటు తిరుగుతూ ఇంతకుముందు డైనింగ్ టేబుల్ దగ్గర సుమిత్ర అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. కానీ అంతలోనే కార్తీక్ అన్న మాటలు గుర్తు చేసుకుని, మరి వాడికి అంత పౌరుషం ఎందుకు, ఆస్తులన్నీ వదిలేసి పౌరుషానికి పోయి మరీ కుటుంబాన్ని తీసుకొని రోడ్డు మీదకి ఎవరు వెళ్ళమన్నారు? వాడి పంతం వలన వాడి కర్మకి వాడే బాధ్యుడు. అయినా ఈ సవాల్లో ఎలా గెలుస్తాడో నేను కూడా చూస్తాను అనుకొని మండిపడిపోతూ ఇక అలానే నిద్రపోతారు శివనారాయణ కూడా. ఇంతలో ఉదయాన్నే కార్తీక్ రెడీ అయ్యి బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే కాంచన కార్తీక్తో, ఏంటి కార్తీక్ ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, వేటకు వెళ్తున్నానమ్మా అని చెప్తాడు కార్తీక్. దాంతో దీప, అనసూయ, కాంచన ముగ్గురు షాక్ అవుతారు. ఏమంటున్నావు కార్తీక్ అని కాంచన అడిగితే, అదేనమ్మా ఉద్యోగ వేటకి, ఏదైనా జాబ్ చూసుకోవడానికి వెళ్తున్నాను అని చెప్తాడు కార్తీక్. అప్పుడే కాంచన, నువ్వు ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తున్నావు బాగానే ఉంది, నీ సర్టిఫికెట్స్ కూడా లేవు కదా, మరి ఎలా అని అంటే, నా సర్టిఫికెట్స్ నా దగ్గర లేకపోవచ్చు, కానీ నా మెయిల్లో అన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయమ్మా, వాటిని చూపించే ఉద్యోగం అడుగుతాను, మీరేం కంగారు పడొద్దు అని చెప్పి బయటకు వెళ్తూ ఉంటే ఇంతలో కాశీ స్వప్న వచ్చి, అన్నయ్య 2 నిమిషాలు ఆగు అని చెప్తుంది స్వప్న. ఏంటి మీరు ఇంత ఉదయాన్నే వచ్చారు అని అడిగితే, నీతో కొంచెం మాట్లాడాలి అందుకే వచ్చామని చెప్తుంది. సరే ఏంటో చెప్పు అని కార్తీక్ అడిగితే, నువ్వు బయటికి బయలుదేరినట్టున్నావు ఉద్యోగం వెతుక్కోవడానికా అని అంటే, అవును అని చెప్తాడు కార్తీక్. అప్పుడే స్వప్న, అవసరం లేదన్నయ్య, నువ్వు ఉద్యోగం వెతుక్కొని ఇంకా మళ్ళీ ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది నువ్వు విసిరిన సవాలు ఎలా నెగ్గించుకోవాలి, ఎలా నీ సవాల్లో గెలవాలి అని ఆలోచించాలి అని అంటే, అప్పుడే కార్తీక్, ఏం చెయ్యాలన్నా కూడా కొంత టైం పడుతుంది, అలాగే దానికి కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా కావాలి కదా, అందుకే జాబ్ చేస్తూ డబ్బులు సంపాదించి అప్పుడు తర్వాత ఆలోచిద్దాం స్వప్న అని అంటే, లేదన్నయ్య డబ్బుల కోసమే ఇప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇవిగో డబ్బులు అని చెప్పి 6 లక్షలు తన హ్యాండ్ బ్యాగ్లో నుండి తీసి కార్తీక్ అయితే ఇవ్వబోతుంది. ఇక కార్తీక్ ఆ అమౌంట్ తీసుకోకుండా అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే నీ ఆత్మాభిమానం గురించి నాకు బాగా తెలుసు అన్నయ్య, అలాగే నువ్వు విసిరిన సవాల్ గురించి కూడా తెలుసు. ఎవరిది ఒక రూపాయి తీసుకోకుండా నీ సొంత సంపాదనతోనే ఎదిగి చూపిస్తానని ఛాలెంజ్ చేసావు కదా. ఇవేమీ నేను నీకు ఊరికే ఇస్తున్న డబ్బులు కాదు, అప్పుగా ఇస్తున్న డబ్బులు. ఇవి కూడా మాకు సంబంధించిన డబ్బులు కాదు. నా పెళ్ళి అయిన తర్వాత పెద్దమ్మ మా ఇంటికి వస్తూ నాకు పుట్టింటి సారి పెట్టి అందులో నగలు కొనుక్కోమని కొంత డబ్బులు ఇచ్చింది కదా, అవే ఈ 6 లక్షలు. అవి కూడా ఇవి నేను నీకు అప్పుగానే ఇస్తున్నాను. ఇవి తీసుకొని నువ్వు బిజినెస్ మొదలు పెట్టొచ్చు. చిన్న స్థాయిగా బిజినెస్ మొదలుపెట్టి తర్వాత దాని నుండి డబ్బులు సంపాదించి నువ్వన్నట్టుగానే పెద్ద రెస్టారెంట్ ఒకటి పెట్టొచ్చు. ఆ తర్వాత నేను ఇచ్చిన డబ్బుల్లో వడ్డీతో కలిపి ఆ డబ్బులు ఇచ్చేద్దు కానీ ఇంకేం ఆలోచించకుండా తీసుకో అన్నయ్య అని అంటే, ఇంతలో కాంచన స్వప్న చెప్పింది కూడా నిజమే నాన్న, అందులో తప్పేం లేదు, నువ్వు అప్పుగానే కదా తీసుకుంటున్నావు, తీసుకో నాన్న అని చెప్తే ఇక స్వప్న దగ్గర నుంచి ఆ అమౌంట్ తీసుకుంటాడు కార్తీక్. ఇక కార్తీక్ ఆ అమౌంట్ తీసుకుంటాడో లేదో అని కాశీ స్వప్న ఇద్దరు చాలా కంగారు పడుతూ వస్తారు. ఇక వాళ్ళిద్దరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కాశీ స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోగానే కార్తీక్ దీప ఓ చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ డబ్బులతో ఏం చేద్దాం దీప అని అడిగితే మీరే ఆలోచించండి అని చెప్తుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే మనం ఓ టిఫిన్ సెంటర్ ఓపెన్ చేద్దామా అని చెప్తే ఐడియా బాగానే ఉంది, నేను ఎలాగో వంటలు బాగానే చేస్తాను కాబట్టి ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో టిఫిన్ సెంటర్ ఓపెన్ చేయడమే కరెక్ట్ అని చెప్తే సరే అంటాడు కార్తీక్ కూడా. వెంటనే కడియం బాబాయ్కి ఫోన్ చేసి ఒక ప్లేస్ చూడమని చెప్తుంది దీప. ఇక అనుకున్నట్లుగానే టిఫిన్ సెంటర్ ఒకటి ఓపెన్ చేస్తారు కార్తీక్ దీప. ఓపెన్ చేసిన కొద్ది రోజుల్లోనే దీప వంటలు అద్భుతంగా ఉంటాయి కాబట్టి కస్టమర్లందరికీ బాగా నచ్చి బాగా గిరాకీ అయితే పెరుగుతుంది. ఒక 2 నెలల్లోనే టిఫిన్ సెంటర్ రన్ చేసి డబ్బులు బాగానే సంపాదిస్తారు కార్తీక్ దీప. ఇక వెంటనే ఆ డబ్బులు పెట్టి చిన్నగా ఫుడ్ కోర్ట్ అయితే స్టార్ట్ చేస్తాడు కార్తీక్. ఒకవైపు ఈ టిఫిన్ సెంటర్ని ఇంకోవైపు ఫుడ్ కోర్ట్ని రన్ చేయగా నెమ్మదిగా 25 లక్షలు అయితే 6 నెలల్లో సంపాదిస్తాడు. ఇక దాంతోనే ఒక ప్లేస్ తీసుకొని రెస్టారెంట్ అయితే స్టార్ట్ చేస్తాడు కార్తీక్. అక్కడ కూడా దీప కార్తీక్కి ఎంతో సపోర్టివ్గా ఉంటూ తక్కువ ఖర్చుతోనే క్వాలిటీ ఫుడ్ని ఎలా అందించాలి, ఎలా మెయింటైన్ చేయాలి అని ఇద్దరూ ప్లాన్ చేసుకొని మంచిగా ఆ రెస్టారెంట్ని అయితే రన్ చేస్తూ ఉండగా మరొక వైపు జ్యోత్స్న రెస్టారెంట్ అయితే నెమ్మదిగా పతనం అవుతూ వస్తుంది. ఇక కార్తీక్ సవాల్ చేసిన టైం కన్నా 2 నెలల ముందుగానే the best restaurant award of the year award తీసుకుంటాడు కార్తీక్. Thanks for watching.